నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి 31వ తారీఖు, 31వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి 27,034 బస్తాలు అయితే రావడం జరిగింది మార్కెట్కి. అంటే నిన్ననే నడిచింది. దాంట్లో వచ్చేసి చాలామంది ఇచ్చింటారు, ఇవ్వకపోయింటారు. ఈరోజు మార్కెట్ నడిచింది అనమాట. అంటే మనకు డైలీ అయితే మార్కెట్ అయితే ఉంటుందనేది అయితే ఉంటుందన్నమాట. అంటే ఎట్లనంటే శనివారం ఆదివారం ఖాళీ ఉంటుంది, మిగతా పని దినాల్లో అయితే అడపదడప నడుస్తూనే ఉంటాయి అన్నమాట. ఇక ఈరోజు వచ్చేపటికి డబ్బీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ ధర తమ్నేల్లో చూశారు, 35,000 అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి 25 బస్తాలు అయితే అంటున్నారు. అది ఇంకా కన్ఫర్మేషన్ అయితే రావాలా. అంటే పోయేకేం పోయింది 35,000 అయితే, అది కూడా కొత్తది కాదు అంటున్నారు, ఓల్డ్ స్టాకు మంచి క్వాలిటీ ఉండే తీసినారు అంటున్నారు. అంటే మ్యాక్సిమం ఒక 5-6 క్వింటాలకి వేసిండొచ్చు. అయినాక మామూలు కొత్తవి ఇప్పుడు ప్రజెంట్ ఉండేటివి వచ్చినాయి మార్కెట్లోకి 28.5, 29 ఇట్లా చాలా ఎక్కువగా నడుస్తున్నాయి రేట్స్ అనమాట. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే కాస్త పర్లేదు, 20, 22కి అడుగుతున్నారు డబ్బీ. అంటే ఇంతకుముందు 16, 17కి అడిగినట్టు ఇప్పుడు 18, 20 ఇట్లా అడుగుతున్నారు. కొన్ని ఏసీలలో కూడా మంచి వ్యాపారాలు అవుతున్నాయి. అంటే ఏసీ స్టాక్స్ ఇప్పుడు బాగుంటే కన్నా బయటకు తీస్తే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి, అది బాగా చూసుకోండి. ఇక మీడియాలకు కూడా కొంచెం చలనం అయితే వచ్చింది, ఎందుకంటే అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కదా. ఇప్పుడు చాలామంది కొంచెం కొత్తగా వచ్చిన వ్యాపారస్తులు మొగ్గు చూపుతున్నారు 5-6 క్వింటాలు, 10 క్వింటాలు కలర్ కాంబినేషన్ కోసం వాడుకునేకి. అలాగే మార్కెట్ ఎంత పెరుగుతుంది అనేది కూడా ఇంకా చూడాల. ఎందుకంటే ఇప్పుడు మనము పెరుగుతుంది కదా అని అట్లనే అమ్ముకోకుండా కూడా ఇబ్బందే. రేట్లు వచ్చినప్పుడు అమ్ముకోవాలా, మళ్ళీ లేకున్నప్పుడు మనం ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక కొత్త వచ్చినాయంటే పాత వాటికి డిమాండ్ తగ్గుతుందని లెక్కాచారం అనమాట. ఇంక ఈ ఏడాది కూడా వర్షాలు ఎక్కువగా కురిశాయన్నమాట. పొద్దున కూడా వీడియో అయితే క్లారిటీగా తీశాను, వెళ్ళి చూడండి. లింక్ అయితే పెడతాను కింద వాట్సాప్లో, కింద కామెంట్ సెక్షన్లో పెడతాను. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ మీడియాలు 14 నుంచి 18 ఇట్లా టాప్లు నడిచినాయని చెప్పుకున్నాం. అలాగే సెకండ్స్ వచ్చేసి 12 నుంచి 16,000 వరకు నడిచినాయి సెకండ్స్. అలాగే పాతవైతే గిన మనకి 14 నుంచి 18,000 అట్లా నడిచినాయి. 14 నుంచి 18,000 బాగా టాప్లు, మంచి టాప్లు. అంటే 2024 సంబంధించి 24 స్టాక్స్ అయినా ఇప్పుడు ప్రజెంటు మనకు రేట్స్ అనేవి కన్సిడర్ చేసుకోవాలా. క్వాలిటీ ఉంటే గిన మంచి ధరలు పలుకుతున్నాయి. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 28,600 అయితే టాప్ అయిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి 29,400 ఇట్లా కొన్ని టాపులు నడిచినాయి. కొన్ని మీడియాలు చూసుకున్నట్లయితే కడ్డీ 20,000 టాపులు అయినాయి. ఈ ఏడాది వచ్చేసి మనకి ఈ రేట్స్ అనమాట. కొత్తవేం రాలేదు ఈరోజు మార్కెట్లోకి. కొత్త వచ్చిన 30,000 వరకు వేస్తున్నారు ఈ సంవత్సరం. ఇప్పుడు మన కటింగ్ గిన్ పడితే గిన ఇప్పుడు ప్రజెంట్ ఏసీ స్టాక్స్ ఉన్నాయి కాబట్టి ఏసీ స్టాక్ల రేట్లు అయితే ఇట్లనే ఉన్నాయన్నమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే 16 నుంచి 18, 19,000 నడిచినాయి. మంచి మార్కెట్ అయింది. క్వాలిటీ బాగుంటే కొత్త వస్తే 20, 21 చేసే అవకాశం కూడా ఉంది ప్రజెంట్. అంటే ఇప్పుడు ప్రజెంట్ కటింగ్ ఎవరైనా ఉంటే తీసుకొస్తే 20,000 మ్యాక్సిమం పోతుంది. అలాగే సర్పన్ 102 కూడా 16, 17,000 నడుస్తుంది. 6263 15, 14.5. దీనిలో కూడా బాగానే చలనం వచ్చింది ఈరోజు. అంటే నిన్న ఈరోజు మార్కెట్ కన్సిడర్ చేసుకోవాలన్నమాట. అలాగే 5531 చూసుకున్నట్లయితే 12, 12.5. కొత్త వస్తే 14. ఈ సంవత్సరం మనకు వస్తే గిన 14,000 అట్లా వేస్తున్నారు. కొన్ని క్వాలిటీలు 273లు వచ్చినాయి. 273 వచ్చేసి 10,000 అట్లా నడిచినాయి. కొన్ని క్వాలిటీలు 341, 355 ఇట్లా వచ్చినాయి. ఇవి వచ్చేసి 10, 11, 12,000కు అడుగుతున్నారు. సూపర్ 10లు వచ్చేసి ఈ ఏడాది వస్తే 14,000 వరకు వేస్తారు మనకు. అంటే ఇప్పుడు కటింగ్స్ చేస్తే గిన ఇప్పుడు చాలామంది ఆల్మోస్ట్ వర్షాల్లో ఉన్నారు కాబట్టి కొంచెం ముందుగా వేసిన రైతన్నలు ఉంటే కాయ మచ్చలు పడినా దాంట్లో మంచి కాయలు ఏరుకొని వస్తున్నారు. అవి ఎక్కువగా మార్కెట్లో సేల్స్ అవుతున్నాయి అనమాట. అవి 12, 12.5 అట్లా నడుస్తున్నాయి. సూపర్ 10లు పాతవి అయితే గిన, అంటే ఈ ఏడాది ఏమైనా ఏసీలలో పెట్టినట్టయితే 12,000 అట్లా వేస్తున్నారు. కొత్త వస్తే ఒక 1000 రూపాయలు అట్లా ఎక్కువ చేసే అవకాశం ఉంది. ఇక తేజ అయితే 13.5 నడిచింది. గుంటూరు వచ్చేసి 12.5. అలాగే కర్నూలు డీడీలు వచ్చేసి 11 నుంచి 12,000 వరకు నడిచింది. మార్కెట్ సీడ్ కూడా ఒక 500 నుంచి 1000 రూపాయలు అయితే జంప్ అయింది. ఇక ఇప్పుడు జంప్ అయిన రేట్స్లో మనం క్వాలిటీని బట్టి డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మనకి పాతవి 5531, 273 రావడం జరిగింది. 9.5, 10,000 వేసినారు. అలాగే పాతవి తేజ, గుంటూరు చూసుకున్నట్లయితే రెండు 11 వరకు వేసినారు అనమాట మనకు గత ఏడాది. ఈ ఏడాది వచ్చేసి మనకు ఈ పంట వచ్చింది కదా, ఈ 2025, 2024ది. ఈ పంటకు వచ్చేసి 10,000 మ్యాక్సిమం నడుస్తుంది. 10,000 ఆ పైన క్వాలిటీలు బాగుంటే 12,000 వరకు వేస్తున్నారు అనమాట. ఇక 341 మనకు సెకండ్స్ అయితే 6 నుంచి 7,000 అట్లా నడుస్తుంది అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు అంటే మనకు మేజర్గా సెకండ్స్ అనుకోవచ్చు. సెకండ్స్ 6 నుంచి 7,000 నడిచినాయి. సీడు 64610 రావడం జరిగింది. సెకండ్స్ 6 నుంచి 7,000 వేసినారు. అలాగే 1008 1లు, త్రిమూర్తి 411లు 10, 11,000 వరకు వేస్తున్నారు. లాలీ కూడా వచ్చింది. లాలీ 11,000 వేసినారు. అంటే పాతదే. మనకు కలర్ బాగుంటే గిన మంచిగానే వేస్తున్నారు. ఇప్పుడు ఏసీల దగ్గరకు వస్తున్నారు వ్యాపారస్తులు. మీరు కూడా వెళ్ళి చూపించండి, క్వాలిటీ బాగుంటే వేస్తారనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేపాటికి ఈరోజు 6 నుంచి 9,000 వరకు అయితే డెబ్బై అయినాయి. కడ్డీ వచ్చేసి 6 నుంచి 10,000 వరకు వేసినారు. 11,000 వరకు కూడా వేస్తున్నారు. అలాగే డబుల్ డి లావు రకాలు చూసుకున్నట్లయితే 23,500 అయితే టాప్ అయిందనమాట. ఇంకొన్ని క్వాలిటీలు మ్యాక్సిమం సెకండ్స్ అనుకుంటే 14,000 అట్లా వేస్తున్నారు అనమాట. ఇంకా డబుల్ డి తెల్లగాయలు చూసుకున్నట్లయితే 7,000 అట్లా వేసినారు. 6263 అలాగే 2043 క్వాలిటీలు 6.5 నుంచి 7,000 అట్లా వేసినారు అనమాట. ఈ 5531, 273లు, 646 మనకు చూసుకున్నట్లయితే తెల్లగాయలు 2 నుంచి 4000, 5000 ఇట్లా వేసినారు. బాగా క్వాలిటీ ఉంటే, క్వాలిటీ తక్కువ ఉంటే, బిలో క్వాలిటీ అంటే 20%ఏ కలర్ ఉండి 80% వైట్ ఉంటే గిన మనకి 1500, 2000 ఇట్లా వేసినారు అనమాట. ఇక చాలా మార్కెట్లో నడిచింది కూడా ఈరోజు పర్లేదు, 30కి వెనక ముందు ఏసీలతోనే అడుగుతున్నారు. క్వాలిటీలు బాగా మంచి క్వాలిటీలు ఉంటే గిన, క్వాలిటీ, కలరు, షైనింగ్, సైజులు ఉంటే గిన, మనకి ఇత్తనాల క్వాలిటీ ఏం ఆ క్వాలిటీ ఉంటే గిన మంచి ధరలు పలుకుతున్నాయి. మీడియాలో అయితే 25 లోపల వరకు నడుస్తున్నాయి. అవి కూడా చూడండి, అవి 1000, 2000 అయితే జంప్ అయింది లావు రకాలకు కూడా. అంటే ప్రజెంట్ అమ్ముకునేకి అవకాశం చేసేకి ఇట్లా చేస్తున్నారు అనేది కూడా మనకు ఈ మార్కెట్ స్టడీగా నిలిస్తే తెలుస్తుంది అనమాట. చాలామంది ఫోన్ చేయొచ్చు, అడగొచ్చు, నేనేం లేదన్ను. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లోకి రావాలని అంటే ఇప్పుడు క్వాలిటీ బయటికి తీస్తే రేట్స్ అయితే పోతున్నాయి. మనము 100 బస్తాలు, 200 బస్తాలు ఇట్లా కూడా పోతాయి. మనం కూడా నిన్న హుబ్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే బుధవారం 29,000 అయితే వ్యాపారం అయింది. గ్రూప్లో కూడా పెట్టాను చూడండి. అది వచ్చేసి 89 సంచుల లాటు మైలార్ లింగేశ్వర అంగడిలో వెళ్ళింది. అలాగే బీకే సోకర్ అంగడిలో కూడా 27,000 చిల్లర కూడా పోయింది. మొన్న హుబ్లీలో నడిచిన రెండు దానిలో నేను చెప్తున్నది అనమాట. ఏసీల దగ్గర కూడా వ్యాపారాలు అవుతున్నాయి. అందుకే బాగా చూసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడనే కాదు అక్కడనే కాదు, రెండు మార్కెట్లు బాగానే నడుస్తున్నాయి. ఎవరైనా వెళ్ళాలనుకున్నా మన నంబర్ అయితే ఉంటుంది, మీరు కాల్ చేయండి. పైన కామెంట్ సెక్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు.
నాకు వద్దు, రేపు బడి పోయినప్పుడు ఇస్తాను. వాడిని తిక్కు తిక్కు తినొద్దు.